హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra YouTube channel. Varahi నవరాత్రుల సందర్భంగా వారాహి అమ్మవారి గురించి ఈరోజు కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. అసలు వారాహిదేవి చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు ఏమిటి, అవి ఏమి సందేశం ఇస్తున్నాయి, అమ్మవారిని ఆషాఢంలోనే ఎందుకు పూజిస్తారు, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. వారాహి నవరాత్రులు జూలై 6న ప్రారంభమయ్యి జూలై 15తో ముగియనున్నాయి. ఈరోజు వారాహి నవరాత్రుల్లో 7వ రోజు. ఈరోజు అమ్మవారు అవతారం మహావారాహి అవతారం. ఈరోజు అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరిస్తారు, అంటే కాయగూరలతో అలంకరిస్తారు. వారాహి అమ్మవారు వరాహస్వామి అవతారం నుండి ఉద్భవించారు. అమ్మవారిని పూజించే లక్షణాలు ఉంటేనే వారాహి అమ్మవారిని పూజించగలం, లేదంటే ఆ ఛాయలకు కూడా అమ్మవారు రానివ్వదు. అంటే తనని ఎవరు పూజించాలో ఎవరు వద్దో అమ్మవారే చెబుతుంది. అమ్మవారు మనకి వరాహ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారు 8 చేతులలో 8 ఆయుధాలను కలిగి ఉంటారు. అవేమిటంటే శంఖం, చక్రం, నాగలి, ముసలం, అంకుశం, వరద మరియు అభయహస్తాలు. అమ్మవారు చేతిలో ఉన్న ఆయుధాలు మనకేమి సందేశం ఇస్తున్నాయంటే, సహజంగా మనం నాగలిని భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడతాం. ఈ నాగలి అమ్మవారి చేతిలో కూడా కనిపిస్తుంది. దీని అర్థం ఏమిటంటే అమ్మవారు తన భక్తులను మంచి వైపు మళ్లించేట్టుగా ప్రేరణ చేస్తుందని ఈ ఆయుధం యొక్క ప్రధాన ఉద్దేశ్యం. రోకలిని ధాన్యం నుంచి పొట్టును వేరు చేయడానికి వాడుతూ ఉంటాం. ఏ విధంగా అయితే రోకలి ధాన్యం నుంచి పొట్టును వేరు చేయడానికి పనిచేస్తుందో అదేవిధంగా అమ్మవారు కూడా మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను వేరు చేయడానికి ప్రయత్నిస్తారని దీని అర్థం. అలాగే అమ్మవారికి ఉండే శంఖచక్రములు అమ్మవారు శ్రీ మహావిష్ణువు నుంచి ఉద్భవించారని తెలియచేస్తున్నాయి. అభయ మరియు వరద హస్తములు అమ్మవారు తన భక్తుల కోరికలను నెరవేరుస్తారని చెప్పకనే చెబుతున్నాయి. అమ్మవారి యొక్క ఆయుధాలు ఏం సందేశం ఇస్తున్నాయో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు అమ్మవారిని మనం ఎందుకు ఆషాఢంలోనే పూజించాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారాహి అమ్మవారిని మనం ధాన్యలక్ష్మి అని కూడా అంటాం. అలాగే వారాహి అమ్మవారిని సస్యదేవత అని కూడా అంటారు. ఎందుకంటే వారాహి అమ్మవారు పంటలు, వ్యవసాయం మరియు సంతానోత్పత్తికి దేవతగా పరిగణించబడుతుంది. పంటలు బాగా పండడానికి నీరు అవసరం. మనకి ఆషాఢం ఋతుపవన కాలం కనుక ఋతుపవనాలు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ మాసంలో పంటలకు చాలా అవసరమైన వర్షపాతాన్ని ఇస్తుంది.
ముఖ్యంగా ఆషాఢ మాసాన్ని మనం వరి, మినుము ఇంకా ఇతర ధాన్యాలు వంటి పంటలకు విత్తనాలు వేయడానికి అనుకూలమైన కాలంగా పరిగణిస్తాం. సస్యదేవత అయినటువంటి వారాహి అమ్మవారిని విత్తనాలు నాటే ముందు ఆరాధించినట్లయితే పంటలు సమృద్ధిగా పండుతాయి. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వారాహీదేవిని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కారణం చేతనే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించడం జరుగుతుంది. పురాణాల ప్రకారం అయితే వారాహి అమ్మవారు అంధకాసురుడు అనే రాక్షసుణ్ణి ఈ మాసంలోనే వధించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణం చేత కూడా వారాహి అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించడం ఆనవాయితీగా వస్తుంది. వారాహి అమ్మవారి యొక్క ఆయుధాలు మనకి ఏం సందేశం ఇస్తున్నాయి, అమ్మవారిని ఆషాఢ మాసంలోనే ఎందుకు పూజించాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.